చెక్ చేయి, అయిందా? ఏమంది ఏమంది తీసుకోపోతే వెళ్ళు.
ఏమన్నది బిడ్డ?
పడుకోపోయారు మంచిగా.
చలి పెడుతుందని లేచి సార్, ఇప్పుడు సండే సెలవు వచ్చింది.
స్కూల్ ఉంటారేమో లేవనుకున్నాను, స్కూల్ లేకపోతే తొందరగా లేస్తారు.
ఆ, లే- స్కూల్ లేదు చెప్పలేదు.
ఎవరైనా అంతే మేడం. ఫాస్ట్ ఉన్నామో ఈ పబ్లిక్ బ్యాక్ సైడ్ వీళ్ళందరూ పబ్లిక్ ముందుకు రమ్మని చెప్పండి. వాళ్ళ బ్యాక్ సైడ్ మీరు పానీలు గారు మంచిగా నీట్గా కనబడేట్టుగా. ఓకే, పబ్లిక్ అంతా గ్యాదర్ చేసినటువంటి సదానందం కానీ అశోక్ కానీ ఈ ఊరు పబ్లిక్ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించనైనది.
నాతోటి ఉద్యోగిని ఉద్యోగులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా శుభోదయం. కాంటాక్ట్ అనే ప్రోగ్రామ్ని ఎన్నుకోవడం జరిగిందంటే మండలంలో హెడ్ క్వార్టర్స్లో కామన్గా జమ్మికుంట టౌన్లో చేస్తూ ఉంటాం. కానీ ఒక గ్రామానికి వెళ్దాము, గ్రామంలో కూడా మనకి మనం ఏం చేస్తున్నాము, పబ్లిక్ కోసం మనం ఏం చేస్తున్నాం, పబ్లిక్ మన దగ్గరికి రావటానికి ఏ రకంగా డైరెక్ట్గా రావచ్చు, ఎవరి మీడియేటర్షిప్ లేకుండా మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు కాంటాక్ట్ పోలీస్ అనేది ఇదే. మేము కమ్యూనిటీ పోలీసింగ్ అంటే మేము మీకోసం ఉన్నాము, మీరు ఎవరు కూడా ఏ కష్టం వచ్చినా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి రావడానికి మీకు మాకు అనుసంధానకర్తలు ఎవరో మీడియేటర్స్ అక్కర్లేదు, మేము మీకోసం ఉన్నామని తెలియజేయడానికి మేము మీ గ్రామం వచ్చినాం అనుకోండి, ఏ ఆ రోజు మేడం దగ్గర మేడం వచ్చింది చెప్పింది కదా అని మీరు ఇప్పుడు ఎవరైనా సమస్య ఉంటే నా దగ్గరకు కూడా డైరెక్ట్ ఏసీపీ అనే భయం లేకుండా నా దగ్గర కూడా డైరెక్ట్గా వచ్చే యాక్సెస్ అనేది మీకు ఏర్పడుతుంది. అలాగే ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, వారి దగ్గర కూడా మీరు చూసి పరిచయం ఉన్నదానికి పరిచయం లేని దానికి చాలా తేడా ఉంటుంది. సో పరిచయం ఉండి ఓహో రావచ్చా, ఇట్లా మేము పోవచ్చా అనేది మీకు ఒక అవగాహన కల్పించి ఎవరైనా కానీ పోలీస్ స్టేషన్కి మీ కష్టంలో మేము చేయగలిగే పని, చట్ట పరిధిలో చేయగలిగే పని ఉన్నప్పుడు మీరు నా దగ్గరికి కానీ ఏసీపీ ఇన్స్పెక్టర్ జమ్మికుంట గారి దగ్గర కానీ మా సబ్ డివిజన్లో ఉన్న అధికారులందరి దగ్గర కూడా డైరెక్ట్గా మీరు విచ్చేసి మీ సమస్యని తెలియజేసుకోవచ్చు. అది తెలియజేసుకోవడం కోసం ఒకటి. అట్లాగే ఎక్కడైనా కానీ మీకు అందరికీ తెలుసు, ఇంతకు ముందు మన దగ్గర ఎక్స్ట్రీమిజం ఉంది, ఉందా లేదా? పాత రోజుల్లో ఉన్నారా నక్సలైట్లు?
ఉందా జమ్మికుంట మండలం? పోయింది కాలం. సో అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎప్పుడైనా ఎక్కడైనా కానీ ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉంది, మనకు ఆంధ్రప్రదేశ్లో ఉంది, మన పక్క రాష్ట్రం మహారాష్ట్రలో ఉంది ఎక్స్ట్రీమిజం అనేది. సో ఎప్పుడైనా ఎక్కడైనా కానీ కొత్త వ్యక్తులు షెల్టర్ తీసుకుంటే మీకు తెలిసి తెలియక మీరు షెల్టర్ ఇస్తారు. ఈ రోజుల్లో మీరు ఎవరైనా కొత్తగా వచ్చి షెల్టర్, ఎందుకంటే ఇది very near to the Jammikunta town. Jammikunta టౌన్లో ఉండాలంటే ప్రతి ఒక్కటి అడుగుతారు, పోలీసుల యాక్సెస్ ఉంటుంది. ఈ మండల లెవెల్లో అయితే గ్రామం గ్రామంలో ఎవరు చూడరు అనేది ఒకటి కొంత వాళ్ళకి కంఫర్టబుల్ ఉంటుంది కాబట్టి ఏదో చుట్టరూపకంగానో తెలుసో తెలియకనో మీరు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా ఉన్నా మేము చెక్ చేస్తామనే ఒక భయం అనేది వాళ్ళలో కల్పించడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా షెల్టర్స్ తీసుకోకుండా మనం పోలీసులు చెక్ చేస్తారు అనే భావన వాళ్ళలో వాళ్ళ దాకా కూడా పోతుంది. మీరు కూడా ఎవరైనా కొత్త వ్యక్తులు రాగానే మాకు సమాచారం ఇవ్వాలి, ఆధార్ కార్డు చూడాలి, సమాచారం ఇవ్వాలి. మన మన దగ్గర కాని వాళ్ళు తీసుకో దగ్గర కాని వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చిందంటే వాళ్ళని మీరు సస్పెక్ట్ చేయాలి. అంత వదిలిపెట్టుకొని మా ఊర్లోకి వచ్చి ఎందుకు కిరాయికి ఉందాం అనుకుంటున్నారు అనే విషయంగా. సో అట్లా మీకు అవగాహన కల్పించడం కోసం ముఖ్యంగా మిగతా ఈరోజు డ్రగ్ రహిత మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత డ్రగ్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేది ప్రభుత్వము తీసుకున్న మొదటి స్టెప్. దాని దాని గురించి గాను మేము చాలా చోట్ల పోలీసు పనిచేస్తూ అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇంతకుముందు పుల్లయ్య ఇన్స్పెక్టర్ గారు దీని మీద అవగాహన కల్పించారు కల్పించారు. అదేవిధంగా నేడు సమాజంలో జరుగుతున్న ఆర్థిక నేరాల మీద, అంటే సైబర్ నేరాల మీద, ప్లీజ్ బీ సీటెడ్, నేరాల మీద సైబర్ నేరాల మీద మీకు అందరికి కూడా మా ఇన్స్పెక్టర్ జమ్మి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు కూడా మీకు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా she teams కూడా వర్క్ చేస్తున్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి. మీరు అందరూ విని ఉంటారు she teams ఏ రకంగా పనిచేస్తాయి అంటే, ఇక్కడ అమ్మాయిలు లేకపోయినప్పటికీ కూడా అమ్మాయిల అన్నదమ్ములు, అన్న అమ్మాయిల తల్లిదండ్రులు, అమ్మాయిల తాతలు అంతా కూడా పెద్దవాళ్ళు ఉన్నారు. ఎవరైనా మన పిల్లలు కాలేజ్కి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు ఎవరైనా ఎక్కడైనా కానీ టీజింగ్ చేయబడినట్టు కానీ, ప్రేమిస్తున్నామని వెంటబడతాం కానీ, మీరు చూస్తూ ఉన్నారు కదా, ప్రేమిస్తున్నామని వెంటబడతారు, వాళ్ళ మాట వినకపోతే వాళ్ళని చంపేయడం కూడా జరుగుతుంది. చిన్నగా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీ పిల్లలకి క్లియర్గా చెప్పండి, మీతో పంచుకునే అవకాశం వాళ్ళకి ఇవ్వాలి. కానీ పిల్లలు ఏం చేస్తారంటే, మేము ఇంట్లో చెప్తే మమ్మల్ని కాలేజ్ మానిపించేస్తారేమో అనే ఒక భయంతో తల్లిదండ్రులకు కానీ అన్నదమ్ములకు కానీ చెప్పుకోకుండా ఆ ఇష్యూని పెద్దగా అయ్యేదాకా చూసుకుంటా ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి తెలిసి తెలియని వయసులో ఇంటర్మీడియట్ అడల్సెంట్ ఏజ్ టీనేజ్లో ఏమవుతుంది అంటే టెన్త్ కాగానే ఇంటర్మీడియట్ కాగానే కాలేజ్కి వెళ్తాం. కాలేజ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ యొక్క మన శరీరం పెరుగుతున్న కొద్దీ మనలోని ఏవైతే హార్మోన్స్ డిజార్డర్, హార్మోన్స్ అనేది ఎక్స్చేంజ్ జరుగుతాయి. అప్పుడు మనిషి మానసిక వ్యవస్థ అనేది పెరగదు, కానీ శారీరకంగా పెరుగుతారు. వాళ్ళకి ఏం చెప్పు, ఆ ఏజ్లో ఏంటంటే ఏది కనపడ్డా కానీ చాలా బాగుంది అనిపిస్తుంది. మన మాటల్లో కూడా ఆ పిల్లలు వినే పరిస్థితి ఉన్నారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. తప్పులు చేసి వాళ్ళకి తెలిసి తెలియని వయసులో ప్రేమ అనే పేరుతోటి ఎలోప్మెంట్ అవుతున్నారు, పాక్సో కేసెస్ అవుతున్నాయి. ఎలోప్మెంట్ పదహారు పదిహేడు సంవత్సరాలు ఇంటర్మీడియట్ కాగానే లేచిపోవడం జరుగుతుంది. వావి వరసలు లేకుండా ఎంత షేమ్ఫుల్ చెప్పాల్సి వస్తుందంటే, మొన్న మీకు కొన్ని మీకు బయటకు వస్తాయి, రాని చాలా ఉంటాయి. బాబాయ్ వరుస, అన్న వరుస అన్న పిల్లలతో కూడా, అంటే ఆ వయసులో అవన్నీ ఏం తెలియట్లేదు పిల్లలకి. ఈ సెల్ ఫోన్ తెలుసు కదా, మన అందరిని జడగొట్టేది ఇది. ఈ సెల్ ఫోన్ ప్రభావంతో మీడియా, సోషల్ వీటితోటి ఏమవుతుందంటే పిల్లలకి అన్నీ అందుబాటులోకి వచ్చేసరికి దాన్ని చెడు మార్గం వైపు ఎక్కువ వెళ్ళటం జరుగుతుంది. అట్లా ఎవరైనా కానీ వాళ్ళతోటి ప్రేమలో ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళతోటి మాట్లాడినప్పుడు వీళ్ళు అన్నీ షేర్ చేసుకోవటం జరుగుతుంది. అన్నీ షేర్ చేసుకోవటం వలన ఏమైపోతుంది అంటే తర్వాత తల్లిదండ్రులకు తెలిసిన తర్వాత కానీ, లేదా అతను బుద్ధి తెలిసడం కానీ, అతను వద్దు అనుకొని వదిలేస్తారు. వదిలేసినప్పుడు వాడు ఊరుకుంటాడా? ఊరుకోడు. ఆయన ఏం చేస్తాడు, మీరు దిగిన ఫొటోస్, మీరు పంపించిన ఫొటోస్ అవన్నీ కూడా దగ్గర పెట్టుకొని మిమ్మల్ని టార్చర్ పెడతారు. పెళ్లి సంబంధం కుదుర్చుకుందామన్నా కుదరదు. తల్లిదండ్రులు చెప్పిన మాట నేను తప్పు తెలుసుకొని నేను మారినా వాడు వద్దు అని అనుకున్నా కానీ అతను ఊరుకోడు, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు. అట్లాంటప్పుడు కూడా మా she టీమ్స్కి కానీ కాల్ చేసినట్టయితే eight seven one two six seven zero seven five nine ఈ నెంబర్కి మీకు కాల్ చేస్తే మీకు ఏ సమస్య ఉన్నా అవసరమైతే మీ దగ్గరకు వచ్చి కూడా కౌన్సిలింగ్ చేస్తారు. మా టీం కరీంనగర్ కమిషనరేట్ నుంచి she teams work చేస్తాయి. ఎవరైనా కానీ చిన్న పెద్ద వయసు లేకుండా ఇట్లాంటి ట్రాప్స్లో పడుతున్నారు. మ్యారీడ్ ఉమెన్ ఈ రోజు మీరు చూస్తూ ఉన్నారు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. మ్యారీడ్ ఉమెన్ అంటే ఈ వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలు తప్పు చేస్తున్నారు, పెద్దవాళ్ళు తప్పు చేస్తున్నారు, అందరూ. సో వాళ్ళకి తప్పును సరిదిద్దుకున్నామనే క్రమంలో కూడా మీరు ఇబ్బందులు ఏర్పడ్డా, లేదు మీ సంబంధం లేకుండా మీ వెంటబడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళతో కూడా ఈ she teams యొక్క సపోర్ట్ తీసుకొని మీరు మీ లైఫ్ని సక్రమ మార్గంలో పెంచుకోవడానికి అవకాశం కల్పించబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీ అందరు అక్క చెల్లెళ్ళకి చెప్పండి. ఇంట్లో మీ తల్లిదండ్రులు అందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఎవ్వరికీ కూడా మీ యొక్క సమాచారాన్ని ఇవ్వకుండా గోప్యంగా ఉంచి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ కూడా పిలవకుండా మీ సమస్యను పరిష్కారం చేసేటానికి మా వంతు సహకారం మా కరీం కరీంనగర్ కమిషనరేట్ తరఫు నుంచి మా she teams వాళ్ళు మీకు కల్పించబడతారు. కాబట్టి ఈ ఉపయోగ ఈ ఈ యొక్క అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. మీరు అందరూ కూడా.